నమస్తే, welcome to Ankusam News. Pedapudi మండలం పేదపూడి గ్రామంలో వీవర్స్ పద్మశాలుల ఆత్మీయ సమావేశంలో వనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి మరియు వారి సతీమణి ఆదిలక్ష్మి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన గ్రామ అభివృద్ధి పనులను సహకరించిన గ్రామ పెద్దలకు, పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలుపుతూ మళ్లీ వైసీపీని గెలిపించుకోవాలని, నాకు మీ సేవ చేసుకునే అవకాశం ఇవ్వాలని కోరారు.
ముఖ్యంగా పెద్దలు పంపన రామకృష్ణ గారు, ఆయన గురించి ఒక విషయం చెప్పాలి. కాకినాడ నుంచి పరిగెట్టుకు రావడం, అంతేకాకుండా ఈ రోజున మరి జిల్లాలో వివిధ గ్రామాల్లో పద్మశాలీల సంఘానికి సంబంధించి సంఘాలు పటిష్టంగా ఉన్నాయంటే కారకులు రామకృష్ణ గారు. అంటే గతంలోనూ సంఘాలుండి కొంతమంది పెద్దలు ఉండేవారు కానీ అంత యాక్టివ్గా ఉండేది కాదు. వీరు వచ్చిన తర్వాత యూత్ని ఎక్కువగా మరి ప్రమోట్ చేసి ఎక్కడికక్కడే సంఘాలని పటిష్టపరిచారు. మరి అటువంటి వ్యక్తి ఇక్కడ రావడం, అదేవిధంగా మరి ఇక్కడ ఒక రెండు విషయాలు చెప్పాలి. ముఖ్యంగా ఈ పెదపూడి గ్రామం, ఈ పెదపూడి గ్రామంలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చేసిన కొన్ని పనులు మీ దృష్టికి తీసుకొస్తాను. మన గవర్నమెంట్ ఆసుపత్రి గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఏ రకంగా బిల్డింగ్ తయారైందన్నది చూడండి. సుమారు ఆరు కోట్ల వ్యయంతో గవర్నమెంట్ ఆసుపత్రి అక్కడ నిర్మించడం జరిగింది. అదేవిధంగా హై స్కూల్కి ఒక కోటి ఇరవై లక్షలతోటి హై స్కూల్ డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఇవన్నీ ఒక ఎత్తు. పేద ప్రజలకు ఎప్పుడో ఇచ్చారట ఇళ్ల స్థలాలు, మళ్ళీ సుమారు ఆరు వందల మందికి పేదలకు మీ గ్రామంలో ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. ఇంకా కొంతమంది అర్హులు ఉన్నారు, వాళ్ళకు కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు మొన్నే మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది, మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పనిసరిగా ఎవరైతే మిగిలిపోయారో వాళ్ళకు కూడా ఇళ్ల స్థలాలు ఇస్తానని వారు చెప్పడం జరిగింది. ఇప్పటికే ఆరు వందల మంది పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ నీటి ఎద్దడి కూడా చాలా ఎక్కువ మీ గ్రామంలో. దీనికి సంబంధించి కూడా సుమారు పదమూడు కోట్లు శాంక్షన్గా ఆల్రెడీ వర్క్ కూడా స్టార్ట్ అయింది. అంటే కనీసం అది సంవత్సరం నుంచి సంవత్సరంన్నర పడుతుంది ఆ వర్క్ కంప్లీట్ అవ్వదు. అది పూర్తయితే మన పెదపూడి గ్రామానికి నీటి ఎద్దడి సమస్య కూడా తీరుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాకుండా ఇక్కడ పంచాయతీ మన చేతుల్లో లేకపోయినా మరి ఈ గ్రామంలో చాలా వరకు కూడా రోడ్లు, డ్రైన్లు కూడా డెవలప్ చేయడం జరిగింది. ఇన్ని రకాలుగా ఈ గ్రామాభివృద్ధికి నా వంతు సహకారంగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చేయడం జరిగింది. అంతేకాకుండా మరి గత ఎలక్షన్లో ఎలక్షన్ ముందు ఇక్కడ మరి మా అనపర్తి నుంచి ఇచ్చేసినటువంటి పద్మశాలి సోదరులు పెనుగొండ సింగ్ గారు అవనండి, తేలి సింగ్ గారు అవనివ్వండి, అదేవిధంగా శ్రీలేఖ మిస్ శ్రీ గారు అవనివ్వండి, అదేవిధంగా ఏలూరు సింగ్ గారు అవనండి, ఇటువంటి పెద్దలందరూ కూడా, శంకర్ బాబు, ఇటువంటి పెద్దలందరూ కూడా ఇక్కడ స్థానికంగా ఉండే నాయకులు ఉడతా రాజు గారు, మిగతా పెద్దల సహకారంతో ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ మీటింగ్లో కూడా ఇక్కడ పెద్దలు చెప్పడం జరిగింది, మాకు స్థలం ఉంది కానీ ఇక్కడ కనీసం ఒక కమ్యూనిటీ ఏదైనా మెచ్యూర్ ఫంక్షన్ కానీ, ఎంగేజ్మెంట్ కానీ, మ్యారేజ్లు కానీ చేసుకుందామంటే, ఓ ఫంక్షన్ చేసుకుందామంటే సరైన వేదిక లేదు, మాకు ఒక వేదిక నిర్మించాలని వారు ఆ రోజున కోరడం జరిగింది. నేను అప్పుడే చెప్పాను, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత తప్పనిసరిగా మీకు ఏర్పాటు చేస్తానని చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఈ కళావేదిక ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇన్ని రకాలుగా నా వంతు సహకారం ఏం చేశాను, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రకంగా సంక్షేమ పథకాలు అమలు పరిచారన్నది పెద్దలు ఆల్రెడీ చెప్పారు. అవన్నీ విషయాలన్నీ కూడా మీకు తెలుసు. మళ్ళీ చెప్పిందే చెప్పడం అంత బాగుండదు, మీ అందరికీ కూడా తెలిసిన విషయాలే కాబట్టి, ఇప్పటికే కాలాతీతమైంది కాబట్టి ఇంకా అవన్నీ తెలుసు కాబట్టి ఇంకా అక్కడతోటి ఆ విషయాలు విడిచిపెడుతూ, మరి ఈ కళావేదిక నిర్మించేటప్పుడు కూడా ఒకటి చెప్పాను, ఇక్కడ మన స్థానిక ఉండే నాయకులతోటి, ఎవరైతే స్థలదాతలు ఉన్నారో అప్పట్లో పూర్వం ఈ స్థలం రావడానికి కారకులు కొన్ని కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ పెద్దలు, వాళ్ళని తప్పనిసరిగా మనం గౌరవించుకోవాలన్నాం. అదేవిధంగా పెద్దలు కూడా, మన కమిటీ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా తప్పనిసరిగా వాళ్ళని గౌరవిస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున వాళ్ళని ఆహ్వానించి ఈ రకంగా వారికి మరి గౌరవించడానికి నిర్ణయించినటువంటి మన పెదపూడి గ్రామ పద్మశాలి సోదర నాయకులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మీరందరూ కూడా రానున్న రోజుల్లో మరి ముఖ్యంగా సోమవారమే ఎలక్షను, రెండు ఓట్లు ఉంటే రెండు కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించండి. నా వంతు సహకారం ఎప్పుడూ కూడా మీకే కాదు, గ్రామానికే కాదు, అందరికీ కూడా నా వంతు చేతనైతే సహకారం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నాకు చెప్పండి, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి పద్మశాలి గురించి. ఇక్కడ ముందుగా నాకు అంత అనుభవం లేకపోయినా ఇక్కడికి వచ్చిన తర్వాత చూశాను, పద్మశాలి సోదరులందరూ కూడా మిగతా కులాలకు సంబంధించిన అందరితోటి కూడా సోదర భావంతో కలిసిమెలిసి ఉండటం అన్నది నిజంగా చాలా హర్షించదగ్గ విషయం. అందరినీ కూడా ఎలక్షన్లో చూసాను నేను, క్యాన్వాసింగ్ అప్పుడు చూసాం, ప్రతి ఇంటికి వెళ్ళి ఎంతో సన్మానంగా వాళ్ళతో ఆప్యాయంగా మాట్లాడుతూ, అంటే అంతా కూడా ఒక కుటుంబ సభ్యులుగానే మరి వీళ్ళందరూ కూడా మెలడం నిజంగా ఒక గొప్పతనాన్ని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మీరందరూ కూడా ఈ గ్రామంలో మిగతా కుల వాళ్ళందరితో కూడా ఇదే విధంగా సోదర భావంతో మీరందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని ఇవన్నీ చెప్పిన తర్వాత మన రాము గారి గురించి చెప్పకపోతే చాలా పొరపాటు అయిపోయినట్టు అవుతాయి. మరి మరి సంఘానికి పెద్ద పెద్ద దిక్కు, మరి ఇటువంటి వారు కూడా సలహాలు సూచనలు కూడా ఎప్పుడు ఇవ్వాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసి, అదేవిధంగా మరి ఈ రోజున ఇంత చక్కటి ఆత్మీయ సమావేశం.